హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము సామెతలు ఇరవై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుము. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఆమేన్. ఎవరైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. దేవుని యందు మనం ఎప్పుడూ భయభక్తులు కలిగి ఉండాలంటండి. దేవుని మీద ఆధారపడాలి. భయభక్తులు అంటే ప్రార్థించి విశ్వసించి ముందుకు వెళ్ళడం అదే అనుకుంటారు చాలామంది. ఇది యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణము పెట్టకముందు, ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడో, భయభక్తులు కలిగి ఉండమంటే దేవుడు ప్రేమని కనుపరచుట. హల్లెలూయా. దేవుడు ప్రేమను కనపరచుట. దేవుడు మన పట్ల ఏ ప్రేమ అయితే కలిగి ఉన్నాడో, దేవుడు మన కొరకు ఏదైతే చేస్తున్నాడో, నజరేయుడైన యేసుక్రీస్తు ఎలాగైతే నివసించి ఉన్నాడో అట్టి రీతిగానే ఆయన చూపించిన ప్రేమ, ఆయన అదే ఆయన జీవించిన విధానం, అలాగే నువ్వు కూడా ఎప్పుడైతే యేసుక్రీస్తును విశ్వసించున్నావో ఆయన యొక్క స్వారూప్యంలో నీకు వచ్చి నువ్వు వచ్చేస్తున్నావు. నీలో ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు ఆయన భయభక్తులు కలవాళ్ళగా మారిపోయి ఉన్నావు. అట్టి రీతిగా నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రేమను బయటకు చూపిస్తూ ఉంటావో, దేవుడు ఎలాగైతే నువ్వేం చేయాలంటే ప్రతి పరిస్థితిని, దేవా ఈ పరిస్థితి నువ్వు ఎలాగైతే జయించున్నావో నేను కూడా అలాగే జయించును కాక ఆయన మీద విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ప్రతి పరిస్థితిని దేవా ఈ పరిస్థితి మీద నీకు అధికారం ఉంది తండ్రి, ఇదిగో దేవా వీరి పట్ల తండ్రి ఈ కార్యం నువ్వు చేయ తండ్రి అని ఎప్పుడైతే విశ్వాసంతో నువ్వు అడుగుతావో దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు. ఆయన చూపించిన కనుపరిచిన ప్రేమ, ఆప్యాయత, మన కొరకు చేసిన త్యాగము ఎలాంటివి అయితే ఉండే నువ్వు నువ్వు చూసినావో, నువ్వు గ్రహించినావో అట్టి రీతిగానే నీ నీ చుట్టుపక్కల ఉన్న వారి మీద, నీ బంధుమిత్రుల మీద నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు ఎలాగైతే సంచరిస్తాడో నువ్వు కూడా అలాగే సంచరించాలి. అదే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట. హల్లెలూయా. ఈరోజు దేవుని ప్రేమ ద్వారా నీకు కావాల్సిన సమస్తాన్ని నువ్వు పొందుకొనును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ఎవరికైతే అనారోగ్యం ఉందో తండ్రి, ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందచేయండి తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఏ విషయాల్లో తండ్రి బలహీనంగా ఉన్నారు తండ్రి, ప్రతి బలహీనమైన పరిస్థితి తొలగబోయే తండ్రి ఆనందకరమైన పరిస్థితిగా మారునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఏ విషయాల్లో అయితే ఆలోచిస్తూ ప్రార్థనలో ఏకీభవించున్నారు తండ్రి, ఏకీభవించిన విషయాల్లో విడుదల కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.